జీసస్ మిరకల్ స్టోరీస్ ఛానల్కి స్వాగతం. యేసు చేసిన రెండోవ అద్భుతం గురించి తెలుసుకుందాం రండి. పన్నెండు సంవత్సరాల బాధ ఒక స్పర్శ జీవితం మార్చింది. పన్నెండు సంవత్సరాలుగా రక్తస్రావంతో బాధపడుతున్న ఒక స్త్రీ డాక్టర్లకు అన్నీ ఖర్చుపెట్టి ఆశ, శక్తి అన్నీ కోల్పోయింది. కాని ఒకరోజు ఏసయ్య ప్రజల మధ్య నడుస్తున్నప్పుడు ఆమె తనతో తాను అనుకుంది, ఆయన వస్త్రం కంటే అంచునైనా తాకితే నాకు స్వస్థత కలుగుతుంది. ఆమెలోని చిన్న విశ్వాసం ఆమెను యేసు దగ్గరకు తీసుకెళ్ళింది. ఆమె యేసు వస్త్రాన్ని తాకగానే వెంటనే పూర్తిగా స్వస్థత పొందింది. ఏసయ్య అడిగారు, నన్నెవరూ తాకారు? అది సాధారణ టచ్ కాదు, శక్తిని బయటికి తీసిన విశ్వాసం. ఆమె భయపడుతూ ముందుకు రాగానే యేసు అన్నారు, నా కుమార్తె, నీ విశ్వాసమే నిన్ను స్వస్థం చేసింది. సో మనం అర్థం చేసుకోవలసిన విషయం, నీ సమస్య ఎంత సంవత్సరాలు ఉన్నా, నీ విశ్వాసం చిన్నదైనా దైవం దగ్గరకు నిన్ను లాగి తీసుకుపోతుంది. ఇలాంటి మరెన్నో ఏసయ్యా చేసిన అద్భుతాల గురించి తెలుసుకోవటానికి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. దేవుడు మిముల్ని దీవించునుగాక.